హలో అందరికీ, welcome to Rama cooking and vlogs. ఈరోజైతే మనము bendakaya vepudu are bendakaya fry, bendakaya iguru మీరు ఏమైనా పిలుచుకోవచ్చు అనమాట. bendakaya vepudu అయితే ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా అయితే బెండకాయలని అలా నీటిలో వేసుకొని బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత వాటిని ఒక పొడి బట్ట పైన వేసుకొని తుడిచిపెట్టుకోవాలండి. తుడిచేసుకొని బాగా అలా పొడి పొడిగా చేసుకోవాలి. ఆ తర్వాత మనము బెండకాయలని చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఎర్రగడ్డల్ని కూడా మనం చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. దానికి ఎక్కువ పదార్థాలు అయితే అవసరం లేదు. వెల్లుల్లి, పచ్చిమిర్చి, బెండకాయ, కొత్తిమీర, పసుపు, కారము, ఉప్పు అంతేనండి కావాల్సింది, ఇంకేం ఎక్కువ అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా అయితే ముక్కలను అయితే కట్ చేసుకోవాలి, బెండకాయ ముక్కలు అలాగే ఆనియన్ ముక్కలు కూడా. ఆ తర్వాత అయితే ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలండి. తెలిసిందే కదా ప్రాసెస్, పోపు పెట్టేసుకోవాలన్నమాట. ఆవాలు చిటిపట్లాడిన తర్వాత కొంచెం శనగపప్పు, ఉద్దిపప్పు మామూలుగా వేసేటివన్నీ వేసేయాలి, పోపుకి వేసేటివి. అలాగే దాంతోపాటు మనము కొంచెం బాగా అవన్నీ బాగా వేగిన తర్వాత మనము కరివేపాకు, వెల్లుల్లి కూడా ఫస్ట్లోనే వేసేయాలండి. వెల్లుల్లి వస్తే బాగా టేస్ట్ అయితే వస్తుంది. అలాగే మనము కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వాటితో పాటు వేసి కలిపేసేయాలి. అండ్ అవి వేగిన తర్వాత మనమైతే ఆనియన్స్ తరిగి ఉంచుకున్న ఆనియన్స్ వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత అవి బాగా వేగాలండి ఆనియన్స్ ముక్కలు. అంటే ఒక 50% అయితే వేగిన తర్వాత మనము బెండకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలండి. 50% ఎందుకంటే వాటితో పాటు బెండకాయ ముక్కలు కూడా వేగిపోతాయి అన్నమాట. మొత్తం అంతా వేయించినట్లయితే మనము బెండకాయ ముక్కలతో వేగినప్పుడు ఆనియన్స్ అనేటివి మాడిపోతాయి, చేదుగా అయిపోతాయి. అందుకని మనం 50% వేగిన తర్వాత మాత్రమే బెండకాయ ముక్కల్ని వేసి కలుపుకొని వాటిని కూడా సిమ్లో పెట్టుకొని చాలా సేపు అయితే మనం ఉడికించుకోవాల్సి ఉంటుంది. బెండకాయలో ఉండే అంత బంక్ అంతా వెళ్ళిపోవాలండి. బంక వెళ్ళిపోయి బాగా అయిపోవాలి. అంతవరకు అయితే మనం సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఇది కొంచెం టైం పడుతుంది, కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి, అన్నంలోకైనా చాలా బాగుంటుందండి, రెండిట్లోకి బాగుంటుంది. చూసారు కదా, ఆనియన్స్ అయితే ఈ విధంగా అయితే వేగాలన్నమాట. వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఆ రెండు బాగా కలిసేలాగా వేయించుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిపోవాలి. వీటితోనే సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి, లేకపోతే రెండు మాడిపోతాయి. అంత లోపలంతా మాడిపోయి బాగుండదు టేస్ట్. అందుకని చూసుకొని బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట.
వీటితో పాటు కొంచెం మనం ఇవి బాగా కొంచెం వేగిన తర్వాత మనము ఉప్పు అయితే వేసుకొని పసుపు, ఉప్పు, కారము లైట్గా కొంచెం వేసుకోండి. ఇలాగైతే అయిపోవాలండి బాగా. దాంతో పాటు లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకోవాలి కొత్తిమీర వేసుకున్న తర్వాత. ఎందుకంటే వెంటనే దించేస్తే ఆ పచ్చిలాగా ఉంటుంది. సో అందుకని కొంచెం బాగా వేయించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అలా వేయించుకొని పెట్టేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేనైతే చపాతీలోకి తినేసాను. మీరు వీలైతే మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. Thank you అండి. Thank you so much for watching my video. Do subscribe my channel.